Welcome to RL13 News. Shri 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 Appikonda Someswara Swamy దేవస్థానంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా జ్వాలా తోరణం వేడుక. ఇలా కైలాసాన్ని తలపించేలా కార్తీక పౌర్ణమి జ్వాలా తోరణం అత్యంత వైభవంగా శ్రీ అప్పికొండ సోమేశ్వర స్వామి దేవస్థానంలో జరిగింది. కార్తీక మాస పౌర్ణమి సందర్భంగా పెదగంట్యాడ మండలం 77వ వార్డులో ఉన్న శ్రీ సోమేశ్వర స్వామి దేవస్థానంలో శివపార్వతులు ఊరేగింపు, జ్వాలా తోరణం, కోలాటం, దీపారాధన, వెన్నెల్లో పాలు మరగబెట్టి అంబరాన్ని అంటే రీతిలో ఆలయ కమిటీ చైర్మన్ చోడిపల్లి పరదేశీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. బుధవారం సాయంత్రం నిర్వహించిన కార్తీక పౌర్ణమి జ్వాలా తోరణం చూసేందుకు వేలాది మంది భక్తులు తరలివచ్చి చూసి స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం భక్తులకు కేసరపు సతీష్, శ్రీను, రమేష్ వారి కుటుంబ సభ్యుల సహాయ సహకారాలతో సుమారు 2000 మందికి అన్నప్రసాదం మరియు శివస్వాములు, అయ్యప్ప స్వామి భక్తులకు, భవానీ భక్తులకు 200 మందికి అల్పాహారం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ చోడిపల్లి పరదేశి మాట్లాడుతూ, మా అప్పకొండ స్వామి దేవస్థానంలో ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమి వేడుకలు ఎంతో ఘనంగా నిర్వహించడం జరుగుతుందని, స్వామివారి సన్నిధిలో కార్తీక పౌర్ణమి వేడుకలు చూసేందుకు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వేలాది మంది భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుందని, వారికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా తగు ఏర్పాట్లు మా కమిటీ వారు చేశారని వారు పేర్కొన్నారు. అలాగే మాకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్న కేసరపు సతీష్ కుటుంబ సభ్యులకు మా తరపున మా కమిటీ సభ్యులు కలిసి ధన్యవాదాలని వారు తెలిపారు.